ఇందిరమ్మ ఇళ్ల మంజూరుతో పేదల కళ్లలో ఆనందం కనిపిస్తుందని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు. యాదగిరిగుట్ట మండలంలో మొదటి ఇందిరమ్మ ఇంటిని శుక్రవారం ప్రారంభించారు. ఇందిరమ్మ ఇళ్ల మంజూరుతో పేదల కళ్లలో ఆనందం కనిపిస్తుందని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు. యాదగిరిగుట్ట మండలంలో మొదటి ఇందిరమ్మ ఇంటిని శుక్రవారం ప్రారంభించారు. లబ్ధిదారు పల్లపు సుశీలమ్మ కుటుంబ సభ్యులకు మేకపోతుతో పాటు పట్టు వస్త్రాలు అందించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ సన్నబియ్యం, ఉచిత విద్యుత్, రేషన్ కార్డు, ఉచిత బస్సు ప్రయాణం, గ్యాస్ రాయితీ తదితర పథకాల అమలులో congress ప్రభుత్వంపై పేదలు భరోసాతో ఉంటున్నారన్నారు. ఈ కార్యక్రమంలో మండల ప్రత్యేకాధికారి శాంతి నిర్మల, ఎంపీడీఓ నాగవేణి, తహసీల్దారు అరుణకుమారి, గృహ నిర్మాణ శాఖ ఏఈ కోటయ్య తదితరులు పాల్గొన్నారు.
ఏ పొడలు ఆపరే, బండి పెట్టండి. ఆగాగు మైనా ప్లీజ్, ఒక్క నిమిషం. ఆగమ్మా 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 ఆగా, నేను చెప్తా, ఒక్క నిమిషం అట్లే ఉండండి.
ఇంకా రెండు వందల మంది అయినా మేము చేయడానికి రెడీ ఉన్నాం.
గ్రామశాఖ మంచి యాక్టివ్లు ఉన్నాడు.
రాజపేట మండలం సోమారం గ్రామంలో పల్లపు సుశీల గారు త్వరగా ఇందిరమ్మ ఇల్లు కంప్లీట్ చేసి ఆమె సొంతింటి కల పదేళ్లుగా ఇల్లు లేకుండా ఇబ్బంది పడ్డదని చెప్పి ఈ ప్రజాప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఇందిరమ్మ ఇల్లు ఇస్తే పల్లపు సుశీల గారు వాళ్ళ అన్నగారి సహకారంతో, తమ్ముడు గారి సహకారంతో ఇల్లు నిర్మించుకొని ఇవాళ సొంతింటి కల నెరవేరింది. ఏదైతే మేము మాట ఇచ్చిన ప్రకారం ఏ గ్రామంలో అయితే త్వరగతిన పూర్తి చేస్తే వాళ్లకు ఒక కానుకగా బట్టలతో పాటు ఏట కూడా ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. ఏదైతే సొంతింటి కల నెరవేరిందో వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తున్నాం. ఎందుకంటే గత పదేళ్ళుగా ఇల్లు లేకుండా ఇబ్బంది పడ్డ వాళ్ళందరికీ ఈ ప్రజాప్రభుత్వం ఇల్లు పూర్తి చేసి వాళ్ళ ఇండ్లలో తోలినప్పుడే మాకు సంతోషం ఉంటుంది. కాబట్టి ఇలా పల్లపు సుశీల గారు నిజంగా కూడా చాలా సంతోషం. ఆమె ఒక సొంతింటి కల నెరవేరింది. ఇలా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ప్రభుత్వానికి ప్రత్యేకంగా వాళ్ళు ధన్యవాదాలు చెప్తున్నారు. ఈ రకంగా ఆలేరులో అందరూ కూడా వేగవంతంగా ఇందిరమ్మ ఇల్లు కంప్లీట్ చేసుకోవాలి, అదే మా కోరిక. పేదోడి సొంతింటి కల నెరవేరాలని చెప్పి పట్టుబట్టలతో పాటు ఏటం కూడా ఇచ్చినాం. తప్పకుండా అందరికి ఇట్నే ఇస్తాం. పోటీ పడాలి. ఎవరైతే మేము ముందుగా గృహప్రవేశం చేస్తామని పోటీ తత్వంతో కట్టుకోవాలి. పేదోడి ఇంటి సొంతింటి కల నెరవేరాలని ఈ ప్రభుత్వ లక్ష్యం. కాబట్టి నిజంగా సుశీలమ్మను అభినందిస్తూ నువ్వు ఆదర్శం. రాజపేట మండలానికే, ఎక్కడుంది తల్లి, రాజపేట మండలానికే ఆదర్శంగా మా తల్లి సుశీలమ్మ గారు ఇలా గృహప్రవేశం చేసి నన్ను కూడా పిలిచింది. మరి ఆటం కోసి పెడతాడు కానీ నేను ఆట తినా, రేపు కోసి పెడతా తల్లి. Thank you. భోజనం ఏర్పాటు చేసాం సార్. భోజనం ఏర్పాటు చేసామా?
నా పేరు పల్లపు సుశీల, నా మా ఆయన పేరు పల్లపు సీను. నాకు భర్త లేడు, నాకు ఇద్దరు ఆడపిల్లలు. నేను గుడిసెలో ఉండి ఉండి బతికిన. ఇప్పుడు మా ఐలన్న రేవంత్ రెడ్డి నాకు ఇల్లు ఇచ్చినందుకు చాలా సంతోషం, ధన్యవాదాలు. ఆయన వలన నేను మంచిగా నిమ్మలంగా ఉన్నా ఇప్పటి వరకు అయితే. రేవంత్ రెడ్డి సార్, రేవంత్ రెడ్డి ఐదు లక్షలు ఇల్లు శాంక్షన్ చేసిండు. ఐలన్న ఐదు లక్షలు ఇచ్చి మాకు ఇల్లు నిలబెట్టిండు. నా పిల్లలు నేను ఇప్పుడు గూడు కట్టించిండు. ఆయనకు రేవంత్ రెడ్డి అన్నకు ధన్యవాదాలు, బీర్ల ఐలన్నకు ధన్యవాదాలు.
నా పేరు సురేష్. మా అత్తగారికి మొన్నదాకా ఇల్లు లేకుండే, congress ప్రభుత్వం వచ్చినాక బీర్ల ఐలయ్య మన సీఎం సీఎం రేవంత్ రెడ్డి వల్ల ఈ ఇల్లు వచ్చింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఇంటికి కూడా మేము వచ్చి ఉండడానికి సంతోషిస్తున్నాము. రేపోతనిచ్చిండు, మాకు పట్టు వస్త్రాలు సంబంధించిండు. బీర్ల ఐలయ్య గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
నా పేరు గొలుసుల బాబు. నా బిడ్డ ఆమె పెద్ద ఆమె. ఆమె గురించి ఇల్లు కట్టుకోవాలని ఏదో trs ప్రభుత్వం ఉన్నప్పుడు ఇల్లు ఇవ్వలే. ఇదే రేవంత్ రెడ్డి సార్ వచ్చినాక మాకు ఇల్లు వచ్చింది, మాకు సంతోషమైంది. నా బిడ్డ ఆగమైంది, ఆగమైనా కానీ నిలబెట్టిన బీర్ల ఐలన్న మంచి గొర్రెపోతుని ఇచ్చి నేను ఇల్లు గెలిపిస్తానని ఐదు లక్షలు ఇచ్చి ఇల్లు కట్టించిండు.
పట్టు వస్త్రం పట్టు
పట్టు వస్త్రాలతో ఇస్తానని చెప్పిండు, ఇచ్చిండు. బీర్ల ఐలన్న మాకు ఇల్లు కట్టించింది.
గుడిసెలల్లా పావురాల.
నా బిడ్డకు సంతోషం. మాకు రేవంత్ రెడ్డి దయ వలన మాకు ఐదు లక్షల ఇల్లు వచ్చింది, మాకు తృప్తి పడ్డాం.
ఆ సార్ కడుపు సార్లు కూడా మంచిగా ఉండాలి మేము అందరం అని కోరుకుంటున్నాం సార్.